అస్సలాము అలైకుం. ఈరోజు మదరసా ఆయిషా లిల్ బనాత్కి నేను రావడం జరిగింది. ఈ మదరసాకి ప్రిన్సిపాల్ మౌలానా అబ్దుల్ అలీం జమాయి సాబ్ ఉన్నారు. ఈ మదరసా కమిటీ ద్వారా జరుగుతుంది, ప్రైవేట్ కమిటీ. అయితే నేను ఇక్కడ చూశాను, చాలా సంతోషంగా ఉంది. ఎడ్యుకేషన్తో పాటు వీళ్ళు టెక్నికల్ వేలో కూడా చాలా వరకు కంప్యూటర్ ట్రైనింగ్స్ కానీ, అదేవిధంగా స్టిచెస్ మెషిన్స్ పెట్టి ఆ ట్రైనింగ్ కూడా ఇక్కడ బాలికలకు అందజేస్తున్నారు. చాలా గర్వపడుతున్నాను నేను. ఒక డిసిప్లిన్గా, ఒక నీట్నెస్, ఒక మంచి వాతావరణంలో ఈ mangalagiri నియోజకవర్గంలో ఈ మదరసా ఉండడం చాలా గర్వకారణం. ఎందుకంటే ఇక్కడ మన ప్రియతమ యువ నాయకులు నారా లోకేష్ గారి నియోజకవర్గము. నారా లోకేష్ బాబు గారు ఈ నియోజకవర్గానికి ఎన్నో సేవలు, ప్రతిపక్షంలో ఉండి కూడా ఎన్నో సేవలు, ఎన్నో కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు అందజేశారు. ప్రస్తుతం అయితే IT minister, గౌరవ ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ బాబు గారు ప్రతి రాష్ట్రం మీద చాలా అభివృద్ధి బాటలో కానీ సంక్షేమంలో కానీ దృష్టి పెట్టారు. ముఖ్యంగా mangalagiri రాబో రోజుల్లో చాలా వేగంతో డెవలప్ కాబోతుంది అని నేను తెలియజేస్తున్నాను. Thank you.
ఈనాటి మద్రసా ఆయిషా సిద్దిఖా కంప్యూటర్ ల్యాబ్ ఓపెనింగ్కు విచ్చేసినటువంటి గౌరవనీయులు మౌలానా ముష్తాక్ అహ్మద్ గారు, ఆంధ్రప్రదేశ్ స్టేట్ మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ గారు, వారికి మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మేము వారిని ఆహ్వానించగానే మా ఆహ్వానాన్ని మన్నించి ఈ కార్యక్రమాన్ని ఈరోజు వచ్చి మాకు మంచి ఇది కలగజేశారు. mangalagiri పట్టణంలో మద్రసా ఆయిషా సిద్దిఖా గత 12 సంవత్సరాల నుంచి ముస్లిం బాలికలకు ఇస్లామియా విద్య మంచి చక్కటి వాతావరణంలో నేర్పించడం జరుగుతుంది. ఇస్లామియా విద్యతో పాటుగా వారికి 10th, inter, degree వరకు ఏంటంటే వాళ్ళకి మేము దీంతో పాటుగా విద్యను అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా వారిని వృత్తి విద్య నేర్పించడం కోసం మా మద్రసా బిల్డింగ్లో, అంటే అన్వరీ ఇస్లామిక్ సెంటర్ బిల్డింగ్లో సెకండ్ ఫ్లోర్లో ఏంటంటే ఒక ఫుల్ ఫ్లెడ్జెడ్ ఒక 15 మిషన్స్తో మేము ఒక స్టిచ్చింగ్ సెంటర్ని ఓపెన్ చేయడం జరిగింది. ఈ స్టిచ్చింగ్ సెంటర్లో ఏంటంటే మా మదరసా పిల్లలతో పాటుగా బయట మహిళలకి ఏంటంటే మేము వాళ్ళకి ఈ వృత్తి విద్య నైపుణ్యాన్ని కలుగజేస్తున్నాము. అదేవిధంగా మదరసా పిల్లలకి ఈ స్టిచ్చింగ్తో పాటుగా ఈ సంవత్సరం నుండి, ఈ అకాడమిక్ ఇయర్ నుండి మేము వారికి వృత్తి విద్య అదనపు మనం వృత్తి నైపుణ్యం కలిగించాలని చెప్పేసి వాళ్ళకి హ్యాండ్మేడ్ సోప్స్, బిస్కెట్స్, అదేవిధంగా చాక్లెట్స్, కేక్స్, ఫ్లోర్ క్లీనర్స్, ఫెనాయిల్స్, ఇట్లాంటి చాలా విషయాల్లో ఏంటంటే వాళ్ళని కలిగించడానికి ఏంటంటే ప్రయత్నం చేస్తున్నాము. సో ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మౌలానా ముస్తాక్ అహ్మద్ గారికి మరొక్కసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.